అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరో శుభవార్త. ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొత్త స్కీము లక్ష కోట్ల వరకు మంజూరు చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కొత్తగా ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అయితే ప్రకటించడం జరిగిందండి. సో కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మోదీ గారి అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ ఈఎల్ఐ స్కీమ్కి ఆమోదం లభించిందండి. అయితే ఈ పథకం కోసం సుమారుగా లక్షల కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ స్కీము దేశంలో యువతకు ఉద్యోగ అవకాశాలను పెంచడం, ప్రైవేటు కంపెనీలు ఎక్కువ మంది కార్మికులను నియమించుకునేలా ప్రోత్సహించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో భాగంగా ప్రకటించిన ఈఎల్ఐ పథకం ఐదేళ్ల పాటు అమల్లో ఉంది. సో ఉంటుంది. దీని మొత్తం బడ్జెట్ రెండు లక్షల కోట్లు. ఈ పథకం మొదటిసారి ఉద్యోగం చేసేవారికి ఆర్థిక సహాయం అందించడంతో పాటుగా కొత్త ఉద్యోగాలు సృష్టించేందుకు యజమాన్య యజమానులకు ప్రోత్సాహకాలు అయితే అందిస్తుంది. ముఖ్యంగా తయారీ రంగంలో ఉద్యోగ కల్పనకు సంబంధించి ప్రాధాన్యత ఇవ్వడం ఈ స్కీము ప్రత్యేకత. ఈఎల్ఐ స్కీమ్ కింద మొదటి దశలో లక్ష కోట్ల నిధులను కేటాయించారు. మొదటిసారి ఉద్యోగంలో చేరిన వారికి నెల జీతం మూడు విడతల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంకు ఖాతాల్లో అయితే జమ అవుతుంది.